ఈరోజు మనం థర్డ్ క్లాస్లోని ఫిఫ్త్ లెసన్ పొడుపు విడుపు అనేటువంటి పాఠ్యభాగం గురించి తెలుసుకుందామండి. పొడుపు విడుపు అనే పాఠ్యభాగము సంభాషణ ప్రక్రియకు చెందినటువంటిది. ఇది భాషాభిరుచి రా భాషాభిరుచి అనేటువంటి ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుందండి. చింతా దీక్షితులు గారు పొడుపు విడుపు అనే పాఠ్యభాగాన్ని రచించారు. అంతేకాకుండా ఈయన పద్దెనిమిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో జన్మించారు. పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో మరణించారు. చింతా దీక్షితులు గారు ఏకాదశి, శబరి, వటీరావు కథలు, లక్కపెడతలు అనేటువంటి రచనలు చేశారు. నేను ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోస్లో చింతా దీక్షితులు గారి గురించి క్షుణ్ణమైనటువంటి కవి పరిచయాన్ని పెట్టానండి, ఒకసారి అది చెక్ చేసుకోండి. ఇక పొడుపు విడుపు పాఠ్యభాగంలోని పాత్రలు గిరి అన్న అన్న పాత్ర, సూరి తమ్ముడు పాత్ర, సీతి వెంకి. తెలుగులో బాల సాహిత్యానికి తొలితరం మార్గదర్శకుల్లో ముఖ్యులు చింతా దీక్షితులు గారు. గిరిజనుల గురించి, సంచార జాతరల గురించి తెలుగులో కథలు రాసినటువంటి మొట్టమొదటి రచయిత చింతా దీక్షితులు గారు. వేసవి సెలవుల్లో గిరి, సూరి వాళ్ళ మామయ్య గారు ఊరు వెళ్ళారు. వసారాలో చందమామ కథల పుస్తకాన్ని చదువుతున్నది సూరి, గిరి. నడవలో మంచం మీద పడుకున్నది సూరి, సీతి, వెంకి. సూరి యొక్క అన్న పేరు గిరి. ఎవరు పడుకోమని కేక వేశారు? అమ్మ. సో టీచర్స్, మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, నేను ఈ పాఠ్యభాగానికి సంబంధించి ముఖ్యమైనటువంటి విశేషాంశాలను మాత్రమే చెప్తున్నాను, అది మీరు గమనించవలసిందిగా కోరుతున్నాను. పొడుపు కథలు. తీసే కొద్దీ పెరిగేదేమిటి? గొయ్యి. వెండి గొలుసు వెయ్యడమే కానీ తీయలేము. ఆన్సర్ ముగ్గు. నూరు చిలకలకు ఒకటే ముక్కు. పళ్ళగుత్తి. పచ్చ చొక్కావాడు చొక్కా విప్పుకొని నూతిలో పడ్డాడు. అరటిపండు. ఇంట్లో కలి రోకలి, ఒంటో కలి ఆకలి. అడవిలో పుట్టింది అడవిలో పెరిగింది, మా ఇంటికొచ్చింది తైతక్కలాడింది. కవ్వం. తెల్లని పొలంలో నల్లని విత్తనాలు, చేత్తో చల్లుతారు నోటితో ఏరుతారు. ఆన్సర్ అక్షరాలు. చెయ్యని కుండ పొయ్యని నీళ్లు, వెయ్యని సున్నం తీయని తీయగనుండు. ఆన్సర్ is కొబ్బరికాయ.
నెక్స్ట్, పైనొక పలక కిందొక పలక, పలకల నడుమ మెలికల గిలక. నాలుక. అంతులేని చెట్టుకు అరవై కొమ్మలు, కొమ్మ కొమ్మకు కోటి పువ్వులు, పువ్వుల్లో రెండే కాయలు. ఆన్సర్ is నక్షత్రాలు, సూర్యుడు, చందమామ. పొడుపు అనగా ప్రశ్న, విడుపు అనగా సమాధానం. ఇది ఇంపార్టెంట్ అండి, ఇది దీన్ని మీరు బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. పొడుపు అనగా ప్రశ్న, విడుపు అనగా సమాధానం. కుర్చీలో కూర్చొని దినపత్రిక చదువుతున్నది మామయ్య. ఎప్పుడూ కదలేనా, ఇంకేమైనా చెప్పు అన్నది సీతి సూరితో అన్నది. చూశావా రాజా, ఈ మొక్క నాటిన రోజే బంగారు కాసులు కాసింది అంటూ తాత సంబరపడిపోయాడు. ఇక్కడ చూశావా రాజా దగ్గర మీకు గుర్తులు కనబడుతున్నాయి చూడండి, ఆశ్చర్యార్థపు గుర్తులు, ఎక్స్క్లమేటర్. సో ఇలాంటివన్నీ కూడాను మనం వాక్యాలు చదివేటప్పుడు అది దేనికి ఉపయోగించినవి అన్నది మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ ప్రీవియస్ పేపర్లో కామా గురించి, పుల్ స్టాప్ గురించి, ఆశ్చర్యార్థ గుర్తుల గురించి ఒక బిట్ వచ్చిందండి, గుర్తుపెట్టుకోండి. ఓహో, నోరు అంటే నుయ్యి అన్నమాట అని ఎవరు ఎవరితో అన్నారు? సీతి సూరితో అంది. ఆ నుయ్యి మాత్రం పెరగదా ఏంటి? ఆశ్చర్యార్థకం ఉంది అక్కడ చూసుకోండి. ఆ నుయ్యి మాత్రం పెరగదా ఏంటి అన్నది ఎవరు? సూరి సీతితో అన్నాడు. పండ్లల్లో రాజు నేను, తీయగా ఉంటాను నేను. ఎవరిని నేను? నేనెవరిని చెప్పండి ఆన్సర్. మామిడి పండు, మనందరికి ఇష్టమైన పండు కదా. పేర్లను తెలిపే పదాలనే నామవాచకాలు అని అంటాము. ఈ నామవాచకాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదండి, అందరికీ తెలిసినవేను. మరలా దాని గురించి కూడా ఒక సపరేట్గా నేను ఒక వీడియో చేస్తానండి, వాచకాలన్నిటి గురించి కూడాను. నెక్స్ట్, ఈ మాసపు పాట చందమామ. ఈ చందమామ పాఠాన్ని పా ఈ మా ఈ మాసపు పాటని నండూరి రామ్మోహన్ రావు గారు రచించారండి. ఈయన కాలము పంతొమ్మిది వందల ఇరవై ఏడో సంవత్సరం జననము, రెండు వేల పదకొండవ సంవత్సరం మరణము. నండూరి రామ్మోహన్ రావు గారిది కవి పరిచయం కూడా నేను స్పెషల్గా పెట్టానండి, ఒక వీడియో చూసి చూడండి. ఇక నండూరి రామ్మోహన్ రావు గారి రచనలు హరివిల్లు, నరావతారం, విశ్వరూపం, విశ్వదర్శనం, అక్షరయాత్ర మొదలైనవి. ఈయన రాసినటువంటి బాలగేయాలు బాలగేయాల సంపుటి హరివిల్లు, నరావతారం, విశ్వరూపం, విశ్వరూపం ద్వారా విజ్ఞాన శాస్త్రాన్ని సులభ శైలిలో పాఠకులకు పరిచయం చేశారు. విశ్వదర్శనం, అక్షరయాత్ర వంటి రచనలతో పాటు మార్క్ ట్వైన్ రచించినటువంటి టామ్ సాయర్, హకల్బెర్రీ ఫిన్ వంటి అనువాదాలను కూడా చేశారు. ఇక వికట కవి. వికట కవి ఈయన ఈ పాఠము ఇది మనకి ఈ మాసపు కథ కింద వికట కవి అనేటువంటి పాఠ్యభాగం ఉందండి. ఇక ఈ పాఠము తెనాలి రామకృష్ణ కథలో ఉన్నటువంటిది. కృష్ణా తీరంలో గార్లపాడు అనే ఊరు ఉందండి. గార్లపాడులో రామయ్య అనే అతను మంత్రి అనే పండితుడు ఉన్నాడండి. రామయ్య అనేటువంటి మంత్రి పండితుడు ఉన్నాడు అనమాట. అయితే రామయ్య మంత్రి యొక్క భార్య లక్ష్మమ్మ. రామయ్య గారు మంత్రి అనమాట. ఆయన యొక్క భార్య లక్ష్మ లక్ష్మమ్మ. రామయ్య మంత్రి లక్ష్మమ్మల కుమారుడు రామకృష్ణుడు. రామకృష్ణుడు తండ్రి చిన్నతనంలోనే మరణించాడు. అయితే రామకృష్ణుడు మేనమామ ఇంట్లోనే పెరిగాడు. రామకృష్ణుడికి మంత్రం చెప్పిన వారు సాధువు. రామకృష్ణుడు మంత్రాన్ని పరీక్షించడానికి కాళికాదేవి గుడికి వెళ్ళాడు. కాళికాదేవి రెండు చేతులతో రెండు పాత్రల్లో రెండు పాత్రలతో ప్రత్యక్షమైంది. కాళికాదేవి రామకృష్ణుడిని వికటకవిగా అవుతావని చెప్పింది. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో తెనాలి రామకృష్ణుడు ఒకరు. ధనం లేని పాండిత్యం, పాండిత్యం లేని ధనం రెండూ వ్యర్థమే అని తెనాలి రామకృష్ణుడు కాళికాదేవితో అన్నాడు. తెనాలి రామకృష్ణుని తల్లిదండ్రులు లక్షమ్మ, రామయ్య. సో ఇది friends, third class fifth lesson నాకు కంప్లీట్ అయిపోయింది. ఫిఫ్త్ లెసన్కి సంబంధించినటువంటి బిట్స్ని నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.